హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరు కూడా? ఈరోజు వీడియో వచ్చేసి vlog అనమాట. ఉదయాన్నే లేవగానే స్నానం చేసేసి దీపం అయితే పెట్టేసుకున్నానండి. కార్తీక మాసంలో ఎలాగా తెల్లవారు లెగడం అలవాటు అయింది కాబట్టి అదే కంటిన్యూ చేసేస్తున్నాను అనమాట. సో ముందైతే దీపం పెట్టేసుకున్నాను. ఆ తర్వాత అయితే వంటగదిలోకి వెళ్ళేసి మా పిల్లలకి క్యారెట్ జ్యూస్ చేసి ఉంచేద్దాం కదా అని చెప్పేసి ముందైతే క్యారెట్లు అవి తీసేసాను అనమాట. నాకు ఎందుకు ఈ మధ్య వాళ్ళు కొంచెం వీక్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకోసమని ఒక వారం 10 రోజుల నుంచి కూడా ఈ విధంగా క్యారెట్ జ్యూస్ అనేది చేస్తాను అనమాట. దాంట్లో ఒక బీట్రూట్ కూడా వేసేసి చక్కగా ఈ విధంగా తురిమేసి వాటిని అయితే జ్యూస్ చేసేసుకుంటున్నాను అనమాట. నాకు ప్యూర్గా మిక్స్ చేసే మిషన్ కూడా ఉందండి, జ్యూస్ చేసే మిషను. కాకపోతే అది ఏంటంటే చాలా గిన్నెలు అయిపోతాయి అనమాట. అది సెట్ చేసేది, జ్యూస్ వచ్చే గిన్నె ఒకటి, తర్వాత పిప్పు సపరేట్ అయ్యేది, ఇలా ఒక 5-6 గిన్నెల వరకు కూడా నాకు సపరేట్ అయ్యే బోల్డ్ గిన్నెలు అయిపోతుంది అనమాట. ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి ఈ విధంగా అయితే నేను కట్ చేసేసి మిక్సీ గిన్నెలు అయితే వేసేసి జ్యూస్ అయితే చేస్తున్నానండి. ఒక్కసారి అది ఒకసారి ఇది అన్నట్టు, అంటే నా వీలుని బట్టి అనమాట, ఖాళీని బట్టి ఈ విధంగా అనమాట. ఎలా కావాలంటే అలా చేసేసుకుంటున్నాను. సో ఉదయాన్నే రోజు జ్యూస్ ఇవ్వడం వల్ల పిల్లలకైతే చాలా మంచిది కదండి. హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది, అలాగే బ్లడ్ చేరుతుంది బాగా అని చెప్పేసి చాలామంది అంటారు క్యారెట్ జ్యూస్ రోజు తాగితే వేడి చేస్తుంది కదా అని. లేదండి, వేడి చేసేదానికన్నా మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. కాబట్టి నాకు కొంచెం పని ఎక్కువైనప్పటికీ కూడా ఓపికగా అయితే వాళ్ళ కోసం అయితే ఈ విధంగా అయితే రోజు చేస్తున్నాను అనమాట. ఇదివరకు అయితే కనుక నేను రోజు కూడా పెరుగన్నం పెట్టేదండి. నైట్ అన్నం వండేసి ఆ గంజితో సహా ఉంచేసి ఒక క్లాత్ కట్టేసి వదిలేసి దాంట్లో పెరుగు వేసేసి వాళ్ళకి అన్నం అయితే పెట్టేదనమాట. కొంచెం టిఫిన్ కూడా పెట్టేదాన్ని దాంతోపాటు. ఇప్పుడైతే కొంచెం చలికాలం కాబట్టి పిల్లలకి జలుబు చేస్తుందేమో అన్నట్టుగా నేను ఆ ప్లేస్లో ఈ జ్యూస్ అనేది అలవాటు చేసుకున్నాను అనమాట. సో నేను దాని బదులు ఈ జ్యూస్ అనేది ఇస్తున్నాను. ఆ తర్వాత టిఫిన్ కూడా పెడతానమాట. సో ఎలాగా నేను ఆ పెరుగన్నం టాపిక్ వచ్చింది కాబట్టి దాని మీద వచ్చే కామెంట్స్ కోసం అయితే కొన్ని మాట్లాడుకుందామండి. ఏంటి అంటే నాకు చాలా మంచి వ్యూస్ అయితే వచ్చాయి అనమాట. మిలియన్స్లోకి అయితే వెళ్ళింది. మనకి ఎప్పుడైతే వ్యూస్ బాగా వస్తాయో కామెంట్స్ కూడా అలాగనే వస్తాయి కదా. సో మంచి కామెంట్స్ అయితే చాలా బాగా వచ్చాయి. అందులో కొన్ని కొన్ని కామెంట్స్ పెట్టడానికి కొంతమంది ఉంటారా అన్నట్టు కొన్ని కామెంట్స్ కూడా పెడతారు కదా. సో వాళ్ళైతే ఎలా అంటే రోజు ఇలా తింటే జలుబు వస్తుంది, ఆయాసం వస్తుంది, షుగర్ కూడా వస్తుంది అన్నట్టుగా ఒక్కొక్కరు కామెంట్ అనమాట. కొంతమంది అయితే అందులో ఒకరైతే మటుకు ఇది లేబర్ వాళ్ళు తినే తిండి అని చెప్పి చాలా తక్కువ చేసి మాట్లాడారు. అది నన్ను అన్నారని బాధ కాదండి, నాకు వాళ్ళని ఉద్దేశించి వాళ్ళంత చీప్గా చూసారా అని నాకు కొంచెం బాధ అనిపించింది అనమాట. సో ఇంకొకటి ఏంటి అంటే ఇంకో కామెంట్ ఏంటంటే మీరు చూపించడం అయితే ఇలాంటివి చూపిస్తారు కానీ తినేది మటుకు పిజ్జాల బర్గర్లే అని చెప్పేసి పెట్టారనమాట. నాకు తెలియక అడుగుతానండి, ఇలాంటి పెరుగన్నాలు అవి చక్కగా హెల్తీ ఫుడ్స్ తింటే ఇంకా పిజ్జాలు బర్గర్లు తినకూడదని రూల్ ఏమైనా ఉందా? నాకు అర్థం కాక అడుగుతున్నాను. ఏదైనా సరే బయట ఫుడ్ ఏదైనా నచ్చింది ఏదైనా తినచ్చండి. నాకడిగితే నేను ఒకటి చెప్తాను, నచ్చిన ఫుడ్ ఏదైనా తినండి, కానీ దానికి తగ్గట్టు రెమెడీస్ అయితే మనం ఇంట్లో చేసుకోవాలన్నమాట. ఏదైనా స్వీట్స్ లాంటివి తిన్నామంటే కనుక దానికి తగ్గట్టు మిరియాల పొడి, మిరియాల రసం అలాంటివి తాగుతుండాలి. అదండి మిరియాల కషాయం లాంటివి అలాంటివి తాగుతుండాలి. జంక్ ఫుడ్స్ తిన్నామంటే కనుక నేను చేసే పద్ధతే చెప్తున్నానండి. బయట ఏమైనా జంక్ ఫుడ్స్ తిన్నామంటే కనుక నేను ఇంకా నైట్ అయితే డిన్నర్ చేయను అనమాట. ఎందుకంటే కనుక హెవీ అవుతుంది ఏదైనా కానీ. నేను ఆ విధంగా బ్యాలెన్స్ చేస్తూ ఉంటానండి. సో అయినా కానీ ఇది నేను తింటున్నానని చెప్పానే తప్ప మీరు తినండి అని అయితే ఆ వీడియోలో నేను ఎక్కడ మెన్షన్ చేయలేదనమాట. సో నాకు వచ్చిన కామెంట్స్ అయితే అలా వచ్చాయనమాట. సో నాకైతే కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసామంటే కనుక వ్యూస్ అనేవి తగ్గిపోతాయి కాబట్టి నేను అలాగనే ఉంచేసాను. పెట్టిన వాళ్ళు పెట్టుకోండి అన్నట్టు. చాలామంది వీడియోస్ చూస్తారు కానండి, కామెంట్స్ పెట్టడం కోసం చూస్తారా అన్నట్టు కూడా నాకు కొన్ని అనిపించింది అనమాట. సో ఏదేమైనప్పటికీ సోషల్ మీడియాలో ఉన్నామంటే కనుక అన్నిటికీ సెట్ అయ్యి ఉండాలి. మనం వాటికి భయపడ్డామంటే కనుక ముందుకైతే వెళ్ళలేం కాబట్టి నేనైతే దాన్ని లైట్ తీసేసుకున్నాను. కాకపోతే మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ టాపిక్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో మీతో మాట్లాడుతూనే నేనైతే జ్యూస్ చేసేసాను, అలాగే చట్నీ చేసేసాను. ఇంకా మా వాడికైతే కలయట్ అంటే చాలా ఇష్టం అనమాట. సో వాడికైతే కలయట్ వేసేసాను. ఆ తర్వాత నాకు, మా వారికి, మా పాపకైతే ఈ విధంగా కుడుము అయితే పెట్టేశాను అనమాట. అసలు ఇడ్లీ పెడదాం అనుకున్నాను, కానీ ఎందుకో తెలియదండి నాకు ఇడ్లీ పాత్ర తోమాలంటే చాలా చాలా చిరాకు అనమాట. ఎందుకో తెలీదు, నాకు ఎందుకులే ఇంకా అన్నట్టుగా ఒక ప్లేట్లో ఈ విధంగా నూనె రాసేసి ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట కుడుములాగా. మా చిన్నప్పుడు అయితే అండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడైతే కుడాలు అనేది చాలా ఫేమస్ అనమాట. అప్పుడు మటుకు ఇదే షేప్లో కుడాలు అయితే తెచ్చేవారు అనమాట. ఎప్పుడు తీసుకొచ్చినా సరే ఇటువంటి షేప్లో కుడాలు తీసుకొచ్చేవారు. నాకు అప్పుడు అర్థమయ్యేది కాదనమాట, ఏంటి కుడాలు ఇలా ఉన్నాయేంటి రౌండ్గా లేకుండా అని చెప్పేసి అప్పుడు అనుకున్నది అనమాట. చిన్నపిల్లని కదా, అప్పుడు మనకు అర్థం కాక అలా అనుకునేదాన్ని. తర్వాత కదా మనకు అర్థమయ్యేది మన చేతిలో పని ఏదైనా అని చెప్పేసి. సో మొత్తానికైతే వేడివేడి కుడాలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. దీంట్లోకైతే నేను బొంబ చట్నీ అయితే చేశాను కదా, వేడివేడిగా బొంబ చట్నీ వేసేసుకొని ఆ పైన కాస్త నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. మీలో ఎంతమందికి బొంబ చట్నీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇప్పుడైతే కనుక ముందుగా అయితే క్యారెట్ జ్యూస్ చేసాం కదా, ఆ పిప్పి అయితే ఉంది కదండి, దీంతో అయితే సూపర్ బాత్ పౌడర్ అయితే నేను తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే నేను రోజు కూడా తీసేసి ఆ పిప్పి అంతా కూడా ఆవుకైతే పెట్టేస్తానమాట. ఈ రోజైతే అందులో కొంచెం అయితే తీసుకొని బాత్ పౌడర్ తయారు చేసి చూపిద్దాం కదా మీకు అని చెప్పేసి కొంచెం అయితే తీసుకున్నాను అనమాట. ఇందులోనే ఇప్పుడు ఎంత కావాలంటే అంత శనగపిండి, బియ్యం పిండి అనేది నేను వేసుకుంటున్నానండి. మీ ఇష్టం, శనగపిండే వాడాలా అని ఏమీ లేదు. శనగపిండి బదులు పెసరపిండి వాడుకోవచ్చు, మినప్పిండి వాడుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టం. కానీ బియ్యం పిండి మటుకు కంపల్సరీ ఉండాలన్నమాట. సో ఈ రెండు కూడా చక్కగా కలిపేసుకొని ఏమంటారో మనకి ఆ పిప్పులోని మాయిశ్చర్ అనేది ఉంటుంది కదా, తడి, అదంతా కూడా చక్కగా ఈ పిండికి పట్టిలాగా మనం అంతా కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా బాగా కలిపి రెండు చేతులతో కూడా బాగా మిక్స్ అయిపోవాలన్నమాట పిండి. అలాగే ఆ వేస్టేజ్ ఏమంటారు క్యారెట్ బీట్రూట్ పిప్పి ఏదైతే ఉందో ఆ రెండు కూడా చక్కగా కలిసిపోవాలన్నమాట.
మెయిన్ మనకి ఇందులో ఒకటి ప్లస్ మైనస్ రెండు ఉంటాయండి. ఏంటి అంటే కనుక ఈ పౌడర్ అయితే కనుక రెగ్యులర్గా వాడితే ఫేస్ అయితే చాలా మంచి గ్లో, మంచి కలర్ అనేది వస్తుందన్నమాట. ప్లస్ అయితే అది. మైనస్ అది ఏంటి అనుకుంటున్నారా? ఈ పిండిని అయితే కనుక చాలా బాగా ఆరబెట్టాలండి. ఎందుకంటే అందులో ఉన్న తడి అనేది మీరు సరిగా ఆరబెట్టకుండా స్టోర్ చేశారంటే కనుక స్మెల్ వచ్చేస్తుంది, అస్సలు బాగోదు. కాబట్టి కనీసం ఒక రోజు రోజున్నర అయినా సరే పడుతుంది అనమాట. అలా ప్లేట్లో వేసేసి పక్కన పెట్టేయండి చాలు, మీరే హ్యాండ్లో కూడా పెట్టిన అవసరం లేదు. అలా పక్కన పెట్టేస్తే కనుక మనకు ఆ తడంతా ఆరిపోయి స్మెల్ అనేది ఏమీ లేదు, చాలా చక్కగా వస్తుంది అనేటప్పుడు మీరు స్టోర్ చేసుకోండి డబ్బాలో వేసి. అదే కనుక మీరు ఆరకుండా కానీ స్టోర్ చేశారు అంటే స్మెల్ వచ్చేస్తుంది, నేను ముందే చెప్పేస్తున్నాను ఈ విషయం అయితే. ఆ తర్వాత చక్కగా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా జల్లించేసుకోండి. ఎందుకంటే చెప్పాను కదా ఉండలు ఉండలుగా ఉంటుంది, ఎక్కడైనా గరుకు ఏమైనా ఉంటే కనుక పోతుందనమాట. సో మొత్తానికంతా ఎంత చక్కగా జల్లించేసుకొని మీకు నచ్చిన డబ్బాలో మీరు స్టోర్ చేసుకోండి. ఇదైతే కనుక పక్కా ఇంకా పాడవదు. దీన్ని అయితే చక్కగా జల్లించేసుకున్నాను కదా, చూడండి పొడి అయితే మనకు చాలా బాగా వచ్చింది కదా. ఇదైతే స్మూత్గా అయితే ఉండదండి, ఎందుకంటే క్యారెట్ తాలూకు పిప్పి అయితే ఉంది కాబట్టి స్మూత్గా అయితే ఉండదనమాట. అలాగని మన స్కిన్కి డ్యామేజ్ అయ్యే గరుకు కూడా ఉండదనమాట. కొంచెం స్క్రబ్లా పనిచేస్తుంది, చాలా బాగా డస్ట్ క్లీన్ చేస్తుంది అనమాట బాడీ పైన. ఎందుకంటే దాంట్లో ఉన్న బియ్యం పిండి అలాగే ఏమంటారు వేస్టేజ్ పొడి ఏదైతే ఉందో క్యారెట్ బీట్రూట్ పొడి, ఆ రెండు కలిపి ఉండడం వల్ల మనకి చాలా బాగా స్క్రబ్ లాగా అయితే పనిచేస్తుంది. దీనైతే ఇప్పుడు ఎలా నేను వాడి కూడా మీకు లైవ్లో రిజల్ట్ అయితే చూపిస్తానండి. ఒక కప్పులోకి అయితే ఎంత కావాలో అంత పిండి అయితే నేను తీసుకున్నాను కదా, దీన్ని ఈ విధంగా వాటర్ అయితే వేసేసి కలుపుకున్నాను అనమాట. మీ ఇష్టం, మీరు కావాలంటే రోజ్ వాటర్ అయినా కలుపుకోవచ్చు. స్నానానికి మీరు వాడుకుంటున్నట్టయితే కనుక వాటర్ వేసి కలుపుకోండి. అదే ఫేస్ ప్యాక్లో వేసుకుంటాం అంటే కనుక కొంచెం రోజ్ వాటర్ ఏమైనా ఉంటే కలుపుకోండి, బాగుంటుంది. ఆ తర్వాత అయితే ఈ విధంగా నేను చక్కగా మూత పెట్టేసి దీన్ని అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ స్నానం చేసేసాను కాబట్టి ఫేస్ పైన అయితే రాయట్లేదు, హ్యాండ్ పైన అయితే రాసి చూపిస్తున్నాను. ఇంకొకసారి ఎప్పుడైనా ఫేస్ పైన వేరే ప్యాక్ అనేది ఏదైనా చూపిస్తాను. అంటే దీంతోనే చాలా రెమెడీస్ అయితే మనం చేసుకోవచ్చు అనమాట. అందులో ఒకటి ఇది అనమాట. సో దీని అయితే నా పైన హ్యాండ్ పైన అయితే ఈ విధంగా రాస్తున్నాను. మనం స్నానంలో వాడుతున్నట్టయితే కనుక స్నానం చేసేటప్పుడు ఈ విధంగా రాసుకొని మొత్తం అంతా కూడా మసాజ్లా చేసేసుకోండి. హ్యాండ్కి, ఫేస్కి, బాడీ పైన అంతా కూడా మసాజ్లా చేసుకుంటూ స్నానం అయితే చేయండి. లేదు మీ ఫేస్ ప్యాక్లా వేసుకుంటున్నాం అంటే కనుక చక్కగా వేసేసుకొని ఆరిపోయిన తర్వాత, ఆరిపోద్ది కదా ఫేస్ అంతా కదా, అప్పుడు కొంచెం వాటర్ చల్లుకోండి. ఎప్పుడు డ్రైగా ఉండేటప్పుడు ఎప్పుడు పామకూడదు అనమాట, ఎందుకంటే స్కిన్ అనేది సాగిపోతుంది. ఎప్పుడు కూడా మనం ఫేస్ ప్యాక్స్ ఏవైనా సరే చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. కొంచెం వాటర్ చల్లిన తర్వాత కొంచెం తడి అవుతుంది కదా, అప్పుడు స్క్రబ్ చేస్తూ చేస్తూ మన ఫేస్ అనేది క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇది బాత్ పౌడర్ ఇది కానీ తయారు చేసి పెట్టుకుంటే ఇంక సబ్బు వాడాల్సిన పని లేదండి, దీంతో మాత్రమే మనం స్నానం చేసుకోవచ్చు.
మెయిన్ బ్లాక్గా ఉన్నాము, మా స్కిన్ డల్గా ఉన్న వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. వాళ్ళైతే కనుక రెగ్యులర్గా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ పడుకునే ముందు తాగండి, వదిలేసి దీంతో స్నానం చేయండి. మీ స్కిన్ ఖచ్చితంగా కలర్ చేంజ్ అవుతుంది, అలాగే గ్లో కూడా వస్తుంది అనమాట. అలానే వైట్గా అయిపోతారని నేను చెప్పను, కానీ ఖచ్చితంగా కొంచెం కలర్ చేంజ్ అయితే తెలుస్తుంది. మీలో స్కిన్లో వచ్చే మార్పు మీరే గమనించవచ్చు. సో మొత్తానికైతే నా హ్యాండ్ ఆరిపోయింది కాబట్టి అయితే కడిగేసుకొని మీకు చూపిస్తున్నాను. ఇంతకుముందు ఒకసారి నేను చక్కగా కడిగి తుడిచి చూపిస్తే ఇది బీబీ క్రీమ్ రాసేసారు, అందుకే స్కిన్లో తేడా ఉందన్నారు. అందుకోసం అని చెప్పి ఈరోజైతే హ్యాండ్ కడిగి డైరెక్ట్గా మీ ముందు అయితే నేను చూపిస్తున్నాను అనమాట. సో చూడండి, రింగ్ పెట్టుకున్న హ్యాండ్కి అయితే చూడండి చాలా తేడా అయితే నాకు కనిపిస్తుంది. మీకు వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ ఇది రెగ్యులర్గా వాడుతుంటే ఇంకా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. మెయిన్ స్కిన్ గ్లో వస్తుంది, మంచి కలర్ వస్తుంది, ఇంకా స్మూత్గా కూడా తయారవుతుంది అనమాట. సో వీడియోలో మీకు ఎలా అనిపిస్తుంది కానీ బయట మటుకు నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మొత్తానికైతే నాకైతే బాగా వర్క్ అయింది అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాయ్.